అసలు ప్రతిరోజు ట్రెండింగ్ టాపిక్ ఏంటంటే గోల్డ్ silver, గోల్డ్ silver. సంవత్సరాలుగా మనం వింటున్నటువంటి ఒకే ఒక మాట ఏంటంటే గోల్డ్ రేట్ పడిపోతుంది. మంచిది. యాభై వేలు అయినప్పుడు కూడా ఇరవై మూడు వేలకు వస్తుందంట, ఇరవై ఐదు వేలకు వస్తుందంట తులం అన్నారు. ఆ రోజు ఏం జరగలేదు. Hi friends, welcome to J S T V. నేను సతీష్ కుమార్. మీరు మొట్టమొదటిసారి నా ఛానల్ను మరియు నా వీడియోని చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను ఏ వీడియో పబ్లిష్ చేసినా కూడా అది మీకు వెంటనే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. అలాగే నా ప్రీవియస్ వీడియోస్ మీరు చూడాలనుకుంటే దయచేసి డిస్క్రిప్షన్లో నేను playlist యొక్క లింక్ ఇస్తున్నాను. సో వాటి ద్వారా వెళ్ళి మీరు ఎన్నో విషయాలు, Mutual funds, తర్వాత ఇన్సూరెన్స్, జనరల్ టాపిక్స్, ఎన్నో విషయాలు మనము దాంట్లో చేసి ఉన్నాం. మీరు చూడండి, మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. అలాగే మీకు ఏదన్నా కానీ మ్యూచువల్ ఫండ్ సంబంధించినటువంటి సలహాలు, సజెషన్స్ కావాలంటే నా మొబైల్ నెంబర్ లాస్ట్లో ఇస్తున్నాను. ప్రతి వీడియోలో ఉంటుంది, మీరు కాంటాక్ట్ చేయండి, సపోర్ట్ ఉంటుంది. ఇన్వెస్ట్మెంట్ సపోర్ట్ సర్వీసెస్ కూడా నేను మీకు ఇస్తున్నాను. సో ఏ ఫండ్స్లో పెట్టాలి, ఏ ఫండ్స్లో మీరు ఇన్వెస్ట్ చేస్తే మీకు మంచి రిటర్న్స్ వస్తుంది, లాంగ్ టర్మ్లో ఎలాగా రిటర్న్స్ జనరేట్ చేయడానికి మంచి ఫండ్స్ సెలెక్ట్ చేసుకోవాలనే విషయాలు నేను మీకు సజెస్ట్ చేయడం జరుగుతుందన్నమాట. నేను మ్యూచువల్ ఫండ్ డిస్ట్రిబ్యూటర్ మరియు ఇన్సూరెన్స్ పాయింట్ ఆఫ్ సేల్ అనమాట. అంటే అన్ని కంపెనీలకు life insurance, health insurance, motor insurance, అంటే టూ వీలర్, ఫోర్ వీలర్, మీది ఏ వెహికల్ అయినా కూడా మనము ఇన్సూరెన్స్ రెన్యువల్ చేస్తాము. సో మీ యొక్క పాలసీ రెన్యువల్ చేసుకోవాలంటే దయచేసి కాంటాక్ట్ చేయండి. నేను మీకు మంచి తక్కువ ప్రీమియంలో ఎక్కువ ఫీచర్స్ ఉన్నటువంటి పాలసీని చేయిస్తూ మీకు కవరేజెస్ ఉండే ఉండేటువంటి మంచి కవరేజెస్ ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఉన్నటువంటి కంపెనీ సెలెక్ట్ చేసి క్లైమ్స్ కానీ ఏదైనా కానీ మీకు మంచి సర్వీస్ అనేది నేను ఇస్తానన్నమాట. ఆలస్యం చేయకుండా మనం తమ్నెల్లో చూసినట్లు మరి ఈరోజు వీడియో ఏంటంటే గోల్డ్. అసలు ప్రతిరోజు ట్రెండింగ్ టాపిక్ ఏంటంటే గోల్డ్ silver, గోల్డ్ silver. గమనించినట్లయితే సంవత్సరాలుగా మనం వింటున్నటువంటి ఒకే ఒక మాట ఏంటంటే గోల్డ్ రేట్ పడిపోతుంది. బాగా పెరిగినప్పుడు వచ్చే ఏకైక ఒక రూమర్ టాపిక్ ఏంటంటే, ఉదాహరణకి యాభై వేలు వచ్చి వచ్చి వచ్చినప్పుడు తులము ఇరవై ఐదు వేలకు వస్తుందంట గోల్డ్ అని ఒక రూమర్ క్రియేట్ చేశారు. కొనేవాళ్ళు కొనేవాళ్ళని ప్యానిక్ చేయడం కోసము, లేదంటే వ్యూస్ పెంచుకోవడం కోసము ఎప్పటికప్పుడు దీని మీద టాపిక్స్ అనేది ఒక వైరల్ టాపిక్స్ని క్రియేట్ చేసి వీడియోస్ చేయడం అనేది నార్మల్ జనరల్ అయిపోయింది. సో చాలామంది ఈవెన్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్, ఇది ఎస్పెషల్లీ ఫైనాన్షియల్ అడ్వైజర్స్ కానీ, తర్వాత రకరకాల దాని మీద అవగాహన ఉన్నోళ్ళు మాట్లాడుతున్నారు, లే లేనోళ్ళు కూడా మాట్లాడుతున్నారు. సో యాభై వేల రూపాయలు వచ్చినప్పుడు ఇరవై ఐదు వేల రూపాయలు అయి అయిపోతుందంట తులం, ఇంకా పడిపోతుందంట. తర్వాత చైనా నుంచి గోల్డ్ విడుదల చేస్తుందంట, అమెరికా నుంచి గోల్డ్ విడుదల చేస్తుందంట, ఏ మేమో చెప్తున్నారు. అయితే ఎప్పటి నుంచి చూస్తున్నాం ఈ వార్తలు? ఇరవై ఐదు వేల రూపాయల దగ్గర తులం జనరేట్ అయిన దగ్గర నుంచి మనము చూస్తూనే ఉన్నాం. ఇరవై ఐదు వేలు వచ్చినప్పుడు పదహైదు వేలు అవుతుందంట, పదివేలు అవుతుందంట, లేకపోతే పన్నెండు వేలు అవుతుందంట అన్నారు. ఏమీ కాలేదు. ఏదో వెయ్యి రెండు వేలు తగ్గి మళ్ళీ భారీగా పెరగడం అనేది ప్రారంభించింది. యాభై వేలు అయినప్పుడు కూడా ఇరవై మూడు వేలకు వస్తుందంట, ఇరవై ఐదు వేలకు వస్తుందంట తులం అన్నారు. ఆ రోజు ఏం జరగలేదు, మళ్ళీ అలాగే పెరుగుతూ వచ్చింది. యాభై వేలకు తర్వాత డెబ్బై ఐదు వేలకు వచ్చినప్పుడు యాభై వేలకు వస్తుందంట అన్నారు. లక్షకు వచ్చినప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు కూడా యాభై వేలకు వస్తుందంట అని రూమర్స్ క్రియేట్ చేస్తున్నారు. ఈరోజు దాదాపు లక్ష ఇరవై వేలు గోల్డ్ అనేది ట్వంటీ ఫోర్ క్యారెట్ అనేది దాటిపోయింది. అలాగే వెండి చూస్తే కేజీ లక్ష డెబ్బై వేలు దాటిపోయింది. ఇప్పుడు గమనించినట్లయితే ఇక్కడ రూమర్స్ క్రియేట్ చేసి ప్యానిక్ అయ్యేటట్టు కొన్న వాళ్ళ కొత్తగా కొన్న వాళ్ళకి మరి ప్యానిక్ సిచ్యువేషన్స్ అనేది క్రియేట్ చేస్తూ చాలామంది వ్యూస్ అనేది సంపాదించుకుంటున్నారు. అది బాగానే ఉంది. కానీ ఒరిజినాలిటీ ఏంటంటే ప్రతి దేశము బంగారు నిల్వల్ని మాత్రమే ఎక్కువ వాళ్ళ యొక్క దేశ యొక్క ఆర్థిక వ్యవస్థ కానీ లేదంటే వాళ్ళ ఆర్థిక పరమైనటువంటి సంపదను కానీ బంగారు నిల్వలతోనే కాపాడుకోగలుగుతుంది. ప్రపంచానికి వాళ్ళు హైలైట్ కావడానికి కూడా మా దేశం ఇంత మేము కలిగి ఉన్నామని, సంపదను కలిగి ఉన్నామని ఎక్కువ మటుకు బంగారు మీదనే వాళ్ళు ఆధారపడి ఉంటారు ప్రతి దేశం. ఈవెన్ మన దేశమైనా కానీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మన బంగా బంగారు అనేది నిల్వ అనేది మనకు బ్యాంకులో మన కరెన్సీతో ఈక్వల్గా బంగారు అనేది నిల్వ అనేది ఖచ్చితంగా చేసి పెడుతుంది అనమాట. ప్రజల దగ్గర ప్రజల దగ్గర ఉండే బంగారు అది ఎవరు కూడా క్యాల్కులేట్ చేయలేరు. ఎందుకంటే మన ట్రెడిషనల్గా మనం మన భారతదేశము కొన్ని వందల వేల సంవత్సరాల నుంచి బంగారుని మనము ప్రతి ఇంట్లో మన మహిళలు, మన యొక్క తల్లి, మన యొక్క చెల్లెలు, లేకపోతే మన కుటుంబీకులైనటువంటి మహిళలకు బంగారు కొనడం కానీ పెట్టడం కానీ ఒక ఆనవాయితీగా వస్తుంది మన భారతదేశంలో. ప్రపంచంలో ఇలాగా ఎక్కువ కుటుంబంలో బంగారు కొనే ఒక ఏదైతే ఒక ఆనవాయితీ ఉందో అది భారతదేశంలోనే ఎక్కువ ఉంది. తర్వాత చైనా, చైనాలో కూడా బంగారుని కొంటారు. కాకపోతే మనంతగా ఆభరణాలు అనేది మనంత ఎక్కువగా మన భారతీయులంత ఎక్కువగా వాళ్ళు ధరించలేరు. సో ఇంకా వేరే వేరే దేశాలు ఇంకా చాలా తక్కువ పర్సంటేజ్ అవి. అయితే ప్రభుత్వాల దగ్గర బంగారు ఎక్కువ ఉంటుంది.
సో ప్రభుత్వం దగ్గర బంగారు ఎక్కువ ఉంటుంది అనమాట. వాళ్ళ యొక్క బ్యాంకింగ్ సెక్టర్లో బంగారు ఎక్కువగా నిల్వలు ఉంటాయి. సో ఇలాగా ప్రతి దేశము తమ యొక్క ఆర్థిక స్థితి, ఆర్థిక ఉన్నతి అనేది బంగారు యొక్క నిల్వల్ని బట్టి వాళ్ళ యొక్క వాల్యూస్ అనేది ప్రపంచంలో కనబడుతూ ఉంటుంది అన్నమాట. సో ఏదేమైనా కానీ మరి ఈరోజు పెరుగుతూ ఉంది బంగారు, ఇప్పుడు ఏం టాకు పడిపోతుందంట. ఏం పడిపోతుందో ఏమో అర్థం కాదు. నిజంగా ప్రతిరోజు పెరుగుతూనే ఉంది కదా, ప్రతిరోజు పెరుగుతుంది. సో చాలామంది అనుకున్నట్లు తగ్గిపోతే మంచిదే, కొనే వాళ్ళకు చాలా మంచిది తగ్గితే, పేదవాళ్ళకి, మధ్యతరగతి కుటుంబీకులకి మరి బంగారుని కొనుక్కొని మరి వాళ్ళ పిల్లల కోసం కానీ, వారి మహిళలు వారి కుటుంబీకుల కోసం కానీ చేయించుకోవడానికి అది నిజంగా మంచి అవకాశమే. కానీ అది అలాగా దొరకడం లేదు కదా అవకాశము, ఎందుకంటే అది విలువైనటువంటి లోహం కాబట్టి. ఉదాహరణకి మా అనంతపురం జిల్లాలో ఇప్పుడు ఆల్రెడీ రామగిరి అని ఒక ఏరియా ఉంది, అది పాతదే, బంగారు గనులకి ఫేమస్ రామగిరి అంటే. సో ఆ గోల్డ్ మైనింగ్ జరిగేది. అయితే అక్కడ గోల్డ్ మైనింగ్ ఇప్పుడు పెద్దగా జరగడం లేదు. ఎందుకు జరగడం లేదంటే బంగారు నిల్వలు తగ్గిపోయినాయి. ఇక్కడ ఒక రెండు మూడు టన్నులు మట్టిని తోతే ఒక తులము అర్ధ తులం వచ్చినప్పుడు మట్టి తవ్వేకే ఎక్కువ ఖర్చు అవుతుంది అనమాట. ఇప్పుడు వజ్రగిరి అనేసి ఆ ఏరియాలో మరి కొత్తగా గనులు ప్రారంభిస్తున్నారని మేము విన్నాం. సో ఈ మధ్యకాలం న్యూస్ వచ్చింది. సో ఇంకా మీకు మా అనంతపురం జిల్లా మీకు తెలిసిందే, జొన్నగిరి, వజ్రగిరి ఇవన్నీ వజ్రాలు దొరకడానికి ఫేమస్ అయినటువంటి ఏరియాలు. అక్కడ కూడా బంగారు నిక్షేపాలు అనేది కనుగొన్నారు. అక్కడ తవ్వకాలు కూడా ప్రారంభం జరిగాయి ఈ మధ్యకాలంలోనే. సో ఇక ఈ బంగారు అనేది తీయడం అనే ప్రక్రియ ఎలాగుంటుందంటే, టన్నుల కొద్దీ మట్టి తవ్వితే ప్రొక్లైనర్స్, జేసీబీలు, రకరకాల ఏమైతే ఇవి ఉంటాయో మనకు ఎక్విప్మెంట్, వాటితో తవ్వితే వచ్చేది చాలా తక్కువ బంగారం అన్నమాట. సో అందుకు దీని విలువ అనేది ఎప్పుడు కూడా పెరుగుతూనే ఉంటుంది, తగ్గేది అనేది చాలా కష్టం. అది మామూలుగా ప్రపంచవ్యాప్తంగా తవ్వుతూనే ఇప్పుడు ఒక ఇనుము ఉత్పత్తికి బంగారు ఉత్పత్తికి చాలా తేడా ఉంటుంది. ఇనుము వచ్చేసి మనకు ఐరన్ ఓర్ మీకు తెలుసు, బళ్ళారి చుట్టుపక్కల ప్రాంతాల్లో, మన ఆంధ్ర కర్ణాటక సరి సరిహద్దు ప్రాంతాల్లో మరి ఈ యొక్క ఉక్కు సంబంధించిన గనులు ఉన్నాయి. ఇను ఇనుము అనేది పర్సంటేజీ ఒక మట్టిలో దాదాపు సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది ఉంటుంది. అది ఏ గ్రేడ్ అనమాట. ఆ గ్రేడ్లో మనకు సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఒక సపోజ్ ఉదాహరణకు ఒక కేజీ మట్టి తీసుకుంటే దాంట్లో సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ ఇనుమే ఉంటుంది. సో దాన్ని పక్కా తీసి తయారు చేస్తారు. అది చాలా దొ దొరుకుతుంది, అది ఎక్కడైనా దొరికి దొరికే అవకాశాలు చాలా ఉంటాయి. కానీ బంగారు అలా కాదు, టన్నులు తవ్వితే ఒక తులము రెండు తులాలు దొరకడం అనేది జరుగుతుంది. అదే ఎంత ప్రాసెస్ చేయాలంటే అంత ప్రాసెస్ చేయాలన్నమాట. సో కాబట్టి మరి ఇన్వెస్ట్మెంట్కి బంగారు మంచిదా అంటే నేనిచ్చే సలహా ఏంటంటే, మీరు బంగారుని ఒకవేళ వస్తు రూపంలో తీసుకోవాలి, అది ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ పరంగా అనుకుంటే మీరు ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ తీసుకోవద్దండి, ట్వంటీ ఫోర్ క్యారెట్ ప్యూర్ తీసుకోండి. ఎలా తీసుకుంటారు అది కూడా చెప్తాను. ఎవ్రీ మంత్ కొంచెం పర్చేస్ చేయండి. మీ దగ్గర ఏదైనా అమౌంట్ ఉంటే దాన్ని పర్చేస్ చేసుకుంటూ వెళ్ళండి. ఒక గ్రామా లేకపోతే అర్ధ గ్రామా ఇలాగ చేయండి. అంతేగాని ఒకటేసారి పర్చేస్ చేయొద్దు. ఇప్పుడు ఈరోజు పర్చేస్ చేసింటారు, ఒకవేళ మళ్ళీ పడింది అనుకోండి రేటు, మళ్ళీ మీరు పర్చేస్ చేయాల్సి వస్తుంది. అలాగ చేసుకుంటూ పోతే మీకు ఆన్ అండ్ యావరేజ్గా మీకు మంచిగా భవిష్యత్తులో ఒక మంచి ఫండ్ అయితే క్రియేట్ అవుతుంది. కొంతమంది డబ్బులు బాగా ఉన్నప్పుడు ఎక్కువ కొనేసి వదిలిపెట్టేస్తారు. అలాగ చేసుకోవచ్చు. ఒక పది ఏళ్ళ తర్వాత దాని వాల్యూ అనేది మంచిగా కనబడుతుంది మనకి. సో కనీసం అంటే ఐదు నుంచి పదేళ్ళ తర్వాత. సో ఏదైనా కానీ వెయిట్ చేయాలి. వెయిట్ చేస్తే మంచి రిటర్న్స్ జనరేట్ చేసే అవకాశం ఉంది. దానికి సంబంధించినటువంటి ఒక నేను చార్ట్ కూడా నేను రెండు వేల సంవత్సరం నుంచి గోల్డ్ సిల్వర్ ఏ విధంగా రేట్ అనేది ఐదు సంవత్సరాలకు పది సంవత్సరాలకి డిఫరెన్స్ వచ్చింది, రేట్ పెరిగింది అనేది నేను స్క్రీన్ రికార్డర్లో నేను ఆల్రెడీ చేశాను, అది మీకు చూపిస్తాను. సో ఇక మ్యూచువల్ ఫండ్స్లో కూడా gold E T E T F fund of funds అని, గోల్డ్ ఈటీఎఫ్ ఫండ్స్ అనేసి కూడా మ్యూచువల్ ఫండ్స్లో కూడా ఉన్నాయన్నమాట. సో వాటిలో కూడా మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు, మంత్లీ మంత్లీ సిప్ పద్ధతిలో చేయొచ్చు. సో చేస్తే ఎంత రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అంటే పన్నెండు శాతం నుంచి పదహారు శాతం వరకు మనకి రిటర్న్స్ అనేది ఇస్తున్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ అంటే కంపెనీలు బట్టి. అదేంటంటే మేము గోల్డ్ రేటు బయట ఇంత పెరుగుతుంది కదా, మాకు మ్యూచువల్ ఫండ్లో అయితే ఇంత తక్కువే రిటర్న్స్ వస్తుంది, ఒక పన్నెండు శాతం సంవత్సరానికి అంటే ఒకటి చూడండి, ఇది మ్యూచువల్ ఫండ్, ఇక్కడ ఫండ్ మేనేజర్ ఉంటాడు. గోల్డ్ పడినా పెరిగినా కొంటూ వెళ్తారనమాట. కొన్ని వెళ్ళినప్పుడు యావరేజ్ మీకు రిటర్న్స్ అనేది లాంగ్ టర్మ్లో జనరేట్ చేస్తుంది. ఇక్కడ ఫిజికల్ గోల్డ్ ఏంటంటే మీరు సెక్యూర్ చేసుకోవాలి, మీరు దాచిపెట్టుకోవాలి, దాన్ని భద్రపరచుకోవాలి. మ్యూచువల్ ఫండ్స్ మీరు ఫండ్ రూపంలో ఉంటుంది, అది దాన్ని ఎవరు ఏమీ చేయలేరు, అది లిక్విడిటీ, ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు విత్డ్రాల్ చేసుకోవచ్చు, క్యాష్ అయిపోతుంది. గోల్డ్ మీరు ఫిజికల్గా కొంటే అది మీరు నిల్వ చేసుకోవాలి, దాని సెక్యూరిటీ అవసరము, చాలా ఇబ్బందులు కూడా ఉండొచ్చు ప్రొటెక్ట్ చేసుకోలేకపోతే. ఎందుకంటే మీకు తెలుసు ఇబ్బందులు ఎక్కడి నుంచి వస్తాయంటే దొంగతనాలు, దోపిడీలు, రకరకాలు అనమాట. సో అది సో మ్యూచువల్ ఫండ్స్ ఇన్వెస్ట్మెంట్స్ ఎలా ఉంటాయంటే స్టాండర్డ్గా కన్సిస్టెన్సీగా ఒక పద్ధతి ప్రకారం రిటర్న్స్ అనేది జనరేట్ చేస్తూ వెళ్తాయి గోల్డ్ ఫండ్స్. సిల్వర్ ఫండ్స్ కూడా ఉన్నాయి. సో మీకు దానికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే నాకు కాల్ చేయండి, నేను మంచి ఫండ్ మీకు సెలెక్ట్ చేసి నేను చెప్తాను. ఓకే, ఇన్వెస్ట్మెంట్ మీ కేవైసీలు అన్నీ కంప్లీట్ చేసి ఇన్వెస్ట్మెంట్ చేయించడం కూడా జరుగుతుంది అనమాట. సో ఇది మీరు గుర్తుపెట్టుకోండి. ఏదైనా కానీ మరి గోల్డ్ మీద ఇన్వెస్ట్, గోల్డ్ సిల్వర్ మీద ఇన్వెస్ట్మెంట్ మనము చేసుకోవచ్చు. ఏ ఈరోజు కొన్న ఎంతైనా కావచ్చు, అది మీ దగ్గర ఉన్నట్టు ఒక తులం కొంటారా, లేకపోతే అర్ధ తులం కొంటారా, లేకపోతే కేజీ కొంటారా, అర్ధ కేజీ కొంటారా, హాఫ్ కేజీ కొంటారా అనేది వేరే విషయం. కానీ పది సంవత్సరాలకు మాత్రమే మీరు రిటర్న్స్ ఎక్స్పెక్ట్ చేయండి మంచిగా, రాబో పది సంవత్సరాలకి. అంతేగాని జాక్పాట్ లాగా పెరిగిపోతుంది, అయిపోయింది, రెండు లక్షలు అయిపోతుంది అట్లా అనుకోవద్దు. అలా అయ్యే అవకాశాలు, ఎందుకంటే మార్కెట్ ఇంటర్నేషనల్ మార్కెట్లో చాలా జరుగుతాయి కదా. సో ఇప్పుడు రకరకాల వార్తలు వస్తున్నాయి, తగ్గచ్చు, ఇంకా తగ్గచ్చు, మళ్ళీ పెరగచ్చు. సో అది కామన్ అండి, అది మార్కెట్లో జరుగుతూనే ఉంటాయి. సో ఏదేమైనా కానీ గోల్డ్ నిల్వలు చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి భవిష్యత్తులో పెరిగే అవకాశాలు చాలా ఎక్కువే ఉంటాయి కాబట్టి హోల్డ్ చేయండి. అది ఫిజికల్గా అయినా లేదంటే మ్యూచువల్ ఫండ్స్ రూపంలోనా మీరు తీసుకోండి. వాటిని భవిష్యత్తులో ఫ్యూచర్లో లాంగ్ టర్మ్లో మంచి రిటర్న్స్ని తీసుకోండి, ఎక్స్పెక్ట్ చేయండి. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. అలాగే స్క్రీన్ రికార్డర్లో నేను రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు గోల్డ్ సిల్వర్ రేట్లు ఎలాగా ఉన్నాయో అనేది ఒకటి ఒక న్యూస్ పేపర్లో మనకి రావడం జరిగింది. చాలా బాగా సూపర్గా ఉంది, కంటెంట్ మంచిగా ఉంది. నేను అది స్క్రీన్ రికార్డ్ చేశాను సింపుల్గా, అది మీకు చూ చూపిస్తాను, వివరిస్తాను కూడా.
సో ఇక్కడ గమనించినట్లయితే మనం రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు తులము గోల్డ్ అంటే పది గ్రాముల గోల్డ్ ట్వంటీ ఫోర్ క్యారెట్ ఎంత ఉంది అనేది మనకు ఇక్కడ ఒక లిస్ట్ అనేది ఉంది. రెండు వేల సంవత్సరంలో ten grams gold twenty four carat నాలుగు వేల నాలుగు వందలు. అలాగే మీరు గమనించినట్లయితే రెండు వేల ఐదు ఏడు వేల రూపాయలు అయింది. అలాగే రెండు వేల పదిలో పద్దెనిమిది వేల ఐదు వందలు. అలాగే రెండు వేల పదహైదులో మీరు గమనించినట్లయితే ఇరవై ఆరు వేల మూడు వందల యాభై అనమాట. రెండు వేల పంతొమ్మిదిలో మీరు గమనించినట్లయితే ముప్పై ఐదు వేల రెండు వందల ఇరవై. అలాగే రెండు వేల ఇరవై నలభై ఎనిమిది వేల ఆరు వందల యాభై రూపాయలు. అలాగే రెండు వేల ఇరవై ఒకటి యాభై వేల నలభై ఐదు రూపాయలు. రెండు వేల ఇరవై రెండు యాభై రెండు వేల తొమ్మిది వందల యాభై. రెండు వేల ఇరవై మూడు అరవై వేల మూడు వందలు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు డెబ్బై ఎనిమిది వేల మూడు వందలు. అలాగే రెండు వేల ఇరవై ఐదు అంటే ఈ సంవత్సరానికి చూసినట్టయితే లక్షా ముప్పై వేలు దాదాపు గోల్డ్ విలువ పది గ్రాములు ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్.
ఇక సిల్వర్ కేజీ రెండు వేల సంవత్సరంలో ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు, రెండు వేల ఐదు వచ్చేసి పదివేల ఆరు వందల డెబ్బై ఐదు, రెండు వేల పది ఇరవై ఏడు వేల రెండు వందల యాభై ఐదు, రెండు వేల పదకొండు డెబ్బై ఎనిమిది వేల ఆరు వందలు, రెండు వేల పన్నెండు యాభై ఆరు వేల రెండు వందల తొంభై, అలాగే రెండు వేల పదహైదు సంవత్సరానికి ముప్పై ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఐదు, రెండు వేల ఇరవైకి వచ్చేసరికి అరవై మూడు వేల నాలుగు వందల ముప్పై ఐదు అనమాట. సో రెండు వేల ఇరవై ఒకటికి వచ్చేసరికి అరవై రెండు వేల ఐదు వందల డెబ్బై రెండు, రెండు వేల ఇరవై రెండుకి వచ్చేసరికి యాభై ఐదు వేల నూరు, రెండు వేల ఇరవై మూడుకు డెబ్బై ఎనిమిది వేల ఆరు వందలు, రెండు వేల ఇరవై నాలుగులో తొంభై ఐదు వేల ఏడు వందలు, రెండు వేల ఇరవై ఐదు లక్ష ఎనభై ఐదు వేల రూపాయలు. ఇదండి బంగారు మరియు వెండి యొక్క రెండు వేల నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో దీని యొక్క పెరుగుదల ఏ విధంగా జరిగిందని ప్రాక్టికల్గా మీకు చదివి వినిపించాను. మీకు అందరికీ ఇది ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. మీరు ఒక ఐడియాతో గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేయాలా, సిల్వర్ మీద ఇన్వెస్ట్ చేయాలా అనేది ఈ వీడియోని బట్టి మీకు అర్థమవుతుంది. సో ఏదేమైనా కానీ ఫస్ట్ మనకు ఐదేళ్ళు ఐదేళ్ళు మనం క్యాలిక్యులేట్ చేసుకున్నాము, తర్వాత మళ్ళీ సంవత్సరం సంవత్సరం క్యాలిక్యులేట్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. సో దీని ప్రకారము చూసినట్టయితే మరి యావరేజ్గా ఆన్ అండ్ యావరేజ్గా ఇది ఐదు సంవత్సరాలకి బాగా ఒకటి రెండు రెట్లు పెరుగుతూ పెరుగుతూ పది పది సంవత్సరాలకి మూడు రెట్లు నాలుగు రెట్లు పెరుగుతూ ఈ విధంగా ఇరవై సంవత్సరాలు తీసుకున్నట్టయితే ఎన్ని రెట్లు ఇంక్రీజ్ అయిందో ఒక్కసారి మీరే క్యాలిక్యులేట్ చేసుకోండి. సో ఇది అనమాట. కాబట్టి సేఫ్గా ఇన్వెస్ట్ చేయండి, జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయండి. లాంగ్ టర్మ్లోనే ఎప్పుడైనా కానీ మంచి రిటర్న్స్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. మీరు కొత్తగా నా ఛానల్ను, నా వీడియోని చూస్తున్నట్టయితే దయచేసి ఈ ఇన్ఫర్మేషన్ ఎంతో మీకు ఉపయోగపడి ఉంటుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. లైక్ చేస్తే చాలామందికి మన వీడియో రీచ్ అవుతుంది. షేర్ చేయండి. మీరు ఎవరైనా మ్యూచువల్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేయాలనుకుంటే నా నెంబర్ ఇస్తున్నా, కాల్ చేయండి. ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తాను. Thank you very much. Bye.